నిన్న నెల్లూరు రూరల్ మండలంలోని కల్లూరుపల్లి గ్రామంలో ఆర్డిటి కాలనీలో వెళ్ళే దారిలో ఒక సంఘటన జరిగింది. దాంట్లో పెంచలయ్య అనే వ్యక్తిని కొంతమంది స్కూల్ నుంచి వస్తున్న వాళ్ళ పిల్లల్ని తీసుకొని స్కూల్ నుంచి వస్తున్నాడు. ఆ క్రమంలో వెనక నుంచి వాహనంతో గుద్దించి అతను కింద పడిన తర్వాత కత్తులతోటి అతని మీద దాడి చేసి మారణాయుధాలతోటి నిన్న హత్య చేయడం సంఘటన మనందరికీ తెలిసిందే. దాంట్లో దర్యాప్తులో భాగంగా మా Nellore rural inspector G Venu వాళ్ళ టీమ్స్ అలానే కొంతమంది ఆఫీసర్స్ కలిసి ఈ హత్యకు దారితీసిన హంతకుల గురించి సెర్చ్ ఆపరేషన్, సెర్చ్ బృందాలు తిరుగుతూ ఉన్న క్రమంలో ఒక ఇన్పుట్ని బేస్ చేసుకుని ఇన్స్పెక్టర్ గారు కోవూరు దగ్గర వాళ్ళు వెళ్తున్నారన్న సమాచారం బేస్ చేసుకుని వెళ్ళారు. వెళ్ళినప్పుడు తెల్లారుజామున వరకు అక్కడ షుగర్ ఫ్యాక్టరీ ఏరియాలో వాళ్ళు అక్కడ దాంకొని ఉన్నారని చెప్పి చెప్పి సమాచారం మేరకు అక్కడ వెళ్ళడం జరిగింది. దాంట్లో భాగంగా ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ టీము చెక్ చేస్తున్న క్రమంలో ఆదినారాయణ అనే హెడ్ కానిస్టేబుల్ గట్టిగా కేకలు వేస్తుంటే ఏం జరిగిందని చెప్పి అగదాడుగా ఇన్స్పెక్టర్ గారు అటువైపు చూస్తుండగానే ఆదినారాయణ ఎడమ ఎడమ వైపు నుంచి ఒక అతను అగంతకుడు కత్తితో దాడి చేయడం జరిగింది. ఆ దాడి చేసినప్పుడు ఆయన షోల్డర్కి గాయమైంది. ఎమ్మటే ఆయన ఆత్మరక్షణ కోసం కేకలు పెడుతూ ఉండగానే మళ్ళీ ఇంకో దాడి చేస్తే రెండోసారి కత్తి దాడితోటి ఆయన చేతికి గాయమైంది. ఎమ్మటే ఇన్స్పెక్టర్ గారు అతను చూసి పరిగెత్తుకొని వచ్చి ఎవరా నువ్వు అని చెప్పి చెప్పి అరుస్తున్న క్రమంలో టార్చ్ లైట్ వెలుతురులో చూస్తే ఈ అక్యూజ్డ్ జేమ్స్. ఎమ్మటే ఆయన గాల్లో కాలు ఒక రౌండ్ గాల్లో కాల్పులు జరిపి ఆత్మరక్షణ నిమిత్తం ఆయన మీద కూడా వాడు కత్తితో దాడికి ప్రయత్నం చేస్తుండగా కింద కాళ్ళ వైపు కాల్పులు జరపడం జరిగింది. ఒక రౌండ్ కాల్చంగా అతను చిన్న సింపుల్ ఇంజరీ తోటి గాయపడటం అయింది. తర్వాత కత్తి కింద పడేసేసి అతనుని అదుపులో తీసుకున్నారు. తీసుకున్న తర్వాత అతను గాయపడిన ఈ జేమ్స్ని అలానే మన పోలీస్ హెడ్ కానిస్టేబుల్ ఆదినారాయణ గారిని ఇద్దరిని మాకు ఇంటిమేషన్ ఇవ్వగానే మేము వచ్చి హాస్పిటల్లో డాక్టర్ని అలర్ట్ చేయడం జరిగింది. తెల్లవారుజామున వచ్చిన తర్వాత వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఇద్దరు ఎటువంటి ప్రమాదం లేదని చెప్పి చెప్పి డాక్టర్ గారు చెప్పారు. కొంతకాలం ట్రీట్మెంట్ జరగాల్సింది ఉంది. ఆ కేసులో దర్యాప్తులో స్పెషల్ టీమ్స్ తిరుగుతున్నాయి. దాంట్లో మొత్తం సుమారు పది మంది పైన ముద్దాయిలు ఉన్నారు. ఇదంతో పాటు వాళ్ళందరినీ కూడా మా సెర్చ్ బృందాల ద్వారా అదుపులో తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అంతే.
లేడీలు ఎవరైనా?
లేదు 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 ఇతను ఒక్కడే మాకు ఫస్ట్ సైట్ అయింది. మిగిలిన వాళ్ళ కోసం తిరుగుతూ ఉన్నాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.